ఇబ్బంది ఉండకూడదు. కోర్టులో ఎవరు ఉండకుండా ఉండాలి. కోర్టు అంతా క్లియర్ అయిన తర్వాత మాత్రమే ఆ జతను స్టార్ట్ చేయాలి. అయిపోవాలి. 5 నిమిషాల్లో గేట్ దగ్గర ఉండాలి మీ జత. ఆ తదుపరి వేదికపై ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ఇతరులు ఎవరు కూడా ఉండకూడదు కోర్టులో. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 12 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రామకృష్ణ గారు సగం నుంచి మీరు సగం నుంచి పండు గారు చూడండి. చెన్నాకొలను ఒక్క చేతితో ఉపయోగించాలి. పమిడిపోయిన వెంకటేశ్వరరావు గారు, ముత్తాయిపాలెం, బాపట్ల మండలం.